Telangana యాత్రలో భాగంగా ఇక్కడ ముధోల్ కాన్స్టిట్యున్సీ నిర్మల్ జిల్లా ఆ, చాక్పల్లి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏం పని చేస్తారు?
నమస్తే. ప్రస్తుతం ఎల్ఎల్బి చేస్తున్నా నేను, ఎల్ఎల్బి చేస్తున్నాను.
చదువుతున్నారా? ఆహా. ఎట్లా ఉంది మరి ఇక్కడ పొజిషన్ ఎట్లా ఉంది? నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉంది?
నిరుద్యోగం అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, గత పాలకులు ఈ తెలంగాణను మొత్తం భ్రష్టు పట్టించారు.
ఉమ్. ఉమ్.
అన్ని విధాలుగా తెలంగాణ అంటే ఆర్థిక వనరులు అనుకోండి, నీళ్లు, నిధులు, నియామకాలు అనుకోండి, పూర్తిగా ధ్వంసం అయ్యాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గత ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణ నినాదాన్ని పట్టుకొని వాళ్ళ కుటుంబం బాగుపడ్డది, కానీ తెలంగాణ ప్రజలకు ఏం లబ్ధి చేకూర్చలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే కుల మతాల పరంగా చూసినా కానీ ఎవరికి ఏం లబ్ధి చేకూర్చలే.
ఉమ్.
అందువల్లనే ప్రజలు, తెలంగాణ ప్రజలు ఒక మార్పు కోసం ప్రయత్నించి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ, ఎంచుకున్నారు.
ఉమ్. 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 ప్రజలు కోరుకున్న మార్పు వచ్చింది మరి కాంగ్రెస్ పాలనలో?
అంటే ఇప్పుడు ఇంత తొందరగా మనం ఒక ప్రభుత్వాన్ని జడ్జ్ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మూడు నెలలు కూడా ఆ, దర్దాపు కాలేదు, నాలుగు నెలలు దాటుతుంది.
ఉమ్. నాలుగు నెలలు దాటుతుంది. ఉమ్.
అయినా ఇందులో ఏంటంటే ఫస్ట్ మనకి ఎలక్షన్ కోడ్ ఒకటి వచ్చింది.
ఉమ్.
మనం ఇంత ఇంతకంటే ముందు మనం చూసాము, ఒక రెండు మూడు హామీలు అయితే వాళ్ళు నెరవేర్చడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మొదటి హామీ ఉచిత బస్సు ఆ, మహిళలకు అని చెప్పారు, అది బ్రహ్మాండంగా నడుస్తుంది.
ఉమ్.
రెండవది గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, అది ఖజానా లేకపోవడం వల్ల, ఖజానాలో పైసలు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది తలెత్తుతుంది.
ఉమ్.
కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత తప్పకుండా వాళ్ళు దాన్ని కూడా అమలు చేస్తారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఖజానా లేదంటున్నారు, మరి ఎలక్షన్స్ తర్వాత ఖజానా ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు?
అంటే ఆర్థిక వనరులు మొత్తం ఏవైతే ధ్వంసమయ్యాయో మనం ఇప్పుడు చూస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు మన ఎక్స్చేంజ్ పాలసీ ఉంది, రెవెన్యూ పాలసీ ఉంది.
ఉమ్.
అంటే ప్రభుత్వ ఖజానాకు నింపే పాలసీలు ఏవైతే ఉన్నాయో దానికి సక్రమంగా నిర్వర్తించలేడు.
ఉమ్.
ఇప్పుడు మనం చూస్తున్నాం, ధరణి తీసుకొచ్చిండు.
ఉమ్.
ధరణి వల్ల ఏం సమస్యలు పరిష్కారం అయ్యాయో మనకు తెలియలేదు, కానీ సమస్యలు సృష్టించబడ్డాయి, కొన్ని ఫ్యామిలీలు సఫర్ అయ్యాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందువల్ల ఇవన్నీ ఒకసారి ప్రక్షాళన చేసి దాని ప్లేస్లో భూమాత లేదా వేరే సాఫ్ట్వేర్లు అవన్నీ తీసుకొస్తే బ్రహ్మాండంగా మనకు ఖజానా నిండుతుంది, రియల్ ఎస్టేట్ మంచిగా అయితే ఇంకా మంచిగా ఉంటుంది అనేది ఆ, తప్పకుండా అది జరగబోయే పరిణామం.
ఉమ్. ఉమ్. సో మొన్న ధరణి మీద కమిటీలు వేసిళ్ళు, వాస్తవ పరిస్థితికి వాళ్ళు చెప్తున్న మాటకు తేడా వస్తున్నదని ప్రజలు అంటున్నారు. ఎందుకంటే వాస్తవ పరిస్థితుల్లో ఎంఆర్ఓ ఆఫీస్ పోతే ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ ఎలక్షన్స్ దాటినాక రాలి, అయిపోయినాక రాలి అది అని చెప్తున్నారట.
అది వాస్తవమే. ఇప్పుడు ఒక ప్రభుత్వం మారిన తర్వాత ఎవరి మీద అయితే మనకు అంటే వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఆ ఎప్పటి నుంచే ధరణి సాఫ్ట్వేర్ తీసుకొచ్చారో అప్పటి నుంచే వాళ్ళు దీనిపైన గలమెత్తుతున్నారు.
ఉమ్. ఉమ్.
మనం వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తే చిన్న చిన్న గ్రామాలలో కూడా ఏం పరిస్థితి దాపురించిందంటే ధరణి వల్ల ఇవాళ ఒక పర్సన్కి పట్టా వచ్చింది, గ్రీన్ పట్టా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో వాడికి ఒక ఎకరం భూమి ఉంది, రెండు ఎకరాల భూమి ఉందని చూపెడుతుంది.
ఉమ్.
కానీ అది ఏ పొజిషన్లో ఉంది వారికి ఇప్పటిదాకా తెలియదు. వాడు ఇబ్బంది పడుతుంది, వాడికి ఒక అత్యాశ కలిగింది, అరే నాకు కూడా ఒక రెండు ఎకరాల భూమి ఉందని. మరి వాస్తవానికి అక్కడ వెళ్ళి చూస్తే రికార్డులో భూమి ఉంది, కానీ పొజిషన్లో భూమి లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇలా మనం చూసినట్లయితే యావత్తు తెలంగాణలో దాదాపు fifteen or twenty percent or above lands రికార్డులో ఉన్నాయి కానీ పొజిషన్లో లేదు.
ఉమ్.
ఇది మనం ధరణి కుంభకోణం అనుకోవచ్చు. వాస్తవంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కమిటీ ఏర్పాటు చేసింది, ధరణి స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహించింది. కానీ అది కూడా సక్రమంగా మనం చూస్తున్నాం. ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది వచ్చి గ్రామాలల్లో అదంతా చేస్తుంది. కానీ ఏం జరిగిందంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అక్కడ ప్రజా దర్బార్ రద్దు అవ్వడం, ఇక్కడ ప్రజావాణి రద్దు అవ్వడం, అందువల్ల కొంచెం జాప్యం జరిగింది. తప్పకుండా ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఈ హామీని కూడా నెరవేరుస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు ఎక్సైజ్ పాలసీ గురించి మీరు అన్నారు.
అవును.
సో అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, కేసీఆర్ గారు యువతను, తెలంగాణ ప్రజలను తాగుబోతులు చేస్తున్నారు, ఎక్సైజ్ పాలసీ వల్ల చాలా వరకు తాగుడుకు బానిస అవుతున్నారు అంటున్నారు. ఇప్పుడు మీరు అంటున్నారు అదే పాలసీ ద్వారా మేము పైసలు రాబడతామని. ఎట్లా మరి ఇప్పుడు తాగుబోతులు కారా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో?
అన్న, మీరు అన్నది వాస్తవమే కావచ్చు, కానీ మనం ఒక విధి విధానాలు అనేది రూపకల్పన మనం చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రజలు కూడా ఏంటంటే ఒక డ్రగ్స్కి కానీ ఒక అంటే హెవీ మత్తుకు కానీ బానిసలైనప్పుడు మనం దానిని నియంత్రించే విధంగా వాళ్ళకు ఒక మోతాదుకు మించి కాకుండా మరీ వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం కాకుండా మనం దానికి ఇవ్వాలి.
ఉమ్, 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 ఉమ్,
కానీ మనం కేసీఆర్ ప్రభుత్వంలో చూసాము, ప్రతి గ్రామానికి ప్రతి గ్రామానికి మన టెండర్లు వేయడం కానీ, జిల్లా వ్యాప్తంగా మద్యం పాలసీ తీసుకురావడం కానీ, అదంతా కింద మీద చేయడం వల్ల విచ్చలవిడిగా పర్మిట్ రూమ్లు ఏర్పాటు చేయడం కానీ, ఇలా చేయడం వల్ల ఏం జరిగిందంటే విచ్చలవిడిగా అక్రమాలు పెరిగినాయి. ఇంకొకటి మనం చూస్తున్నాం, ఈ మద్యంలలో కూడా మనకు అక్రమాలు బాగా జరుగుతున్నాయి. అంటే కొందరు సిండికేట్గా మారి వేరే మద్యం తీసుకొచ్చి దాని నుంచి లిక్కర్ అది మన తీసేసి దాంట్లో ఒరిజినల్ దాంట్లోకి వెళ్ళి ఒక హాఫ్ ఒక ఫుల్ బాటిల్ నుంచి కొంచెం తీసేసి దాంట్లో వేరేవి కలవడం, మనకు వాళ్ళకు ఎక్కువ మత్తైన వాళ్ళకు గ్రహించి మరి వాళ్ళకు చీప్ లిక్కర్లు ఇవ్వడం వల్ల కూడా బాగా ఇబ్బంది తలెత్తింది. ఒక విధి విధానాల రూపకల్పన చేస్తే తప్పకుండా నేనేమంటున్నా అంటే ప్రజలకు అంత మోతాదులు కాకుండా మరి మన కర్షకులు ఉన్నారు, కష్టపడేటోళ్ళు ఉన్నారు, హార్డ్ వర్క్ చేసేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో ఒక చుక్క తాగి రాత్రి పండుకుంటారు.
ఉమ్.
అంత మోతాదులోనే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసి దాని నుంచి వచ్చే ఆదాయం కానీ లేకుంటే దాని నుంచి వచ్చే వనరులు కానీ క్రియేట్ చేసి ప్రజలకు మంచి కలిగిస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎంపీ ఎలక్షన్స్లో ఆదిలాబాద్ నుంచి ఏడు సెగ్మెంట్స్ ఉంటే ఏడు నాలుగు బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ ఒకటే గెలిచింది, బీఆర్ఎస్ రెండు గెలిచింది. సో ఈ ఎంపీ ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఎడ్జ్ రాబోతుంది?
నా భావన ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, మనకు స్థానికంగా మనం చూసినట్లయితే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కుల మతాలను రెచ్చగొట్టడం, లేకుంటే మనకు పడిరాని అధికార పార్టీల పైన ఈడీని ప్రయోగించి వాళ్ళను నానా అవస్థలకు గురి చేయడం వంటివి మనం చూస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఇది నేను అనుకుంటున్న వచ్చే ఎన్నికలలో బీజేపీకి మైనస్ పాయింట్ కాబోతుంది.
ఉమ్,
ఇప్పుడు స్థానికంగా జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ వేరు, ఎందుకంటే ఇక్కడ గెలిచినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీజేపీ కమలం పువ్వు గుర్తు మీద కాకుండా వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ పైన కూడా ఎక్కువ గెలిచిండ్రు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ బీజేపీ కూడా సపోర్ట్ అవ్వచ్చు, కానీ వ్యక్తిగత వాళ్ళ ఇమేజ్ క్లీన్ ఉంది, అందుకోసం వాళ్ళు గెలిచిండ్రు.
ఉమ్, ఉమ్.
అయితే ఫ్యూచర్లో
సో వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ మీద అంటే పోయినసారి ఎంపీ ఎలక్షన్స్లో సోయం బాపురావు గారు గెలిచారు బీజేపీ నుంచే. సో అక్కడ వ్యక్తిగతం ఏముండదు కదా మరి, పార్టీ గుర్తు మీద గెలిచిండు, పార్టీతోనే గెలిచిండు కదా.
అంటే మనం దాన్ని కొంచెం నమ్మొచ్చు.
ఆ.
కానీ అక్కడ ఏంటంటే ట్రైబల్ ఏరియా కదా, ఎస్టీ రిజర్వేషన్ ఉంది, అక్కడ కేటాయించిండ్రు.
ఉమ్.
కేటాయించినప్పుడు ఏం జరిగింది అక్కడ అంటే
అంటే ఎంపీ ఎంపీ అంటే మీ ఊరు కూడా వస్తుంది కదా అందులో.
వాస్తవం వాస్తవం వాస్తవమే.
ఉమ్.
అయితే మన సోయం బాపురావు గారు గెలిచే గెలవడానికి కారణం రెండు ఉన్నాయి అక్కడ.
ఉమ్.
ఒకటి ఏంటంటే ఆయన ఒక సామాన్య కుటుంబం నుంచి రావడం అనేది, ఇంకా ఎస్టీ ట్రైబల్లో ఆయనకు మంచి పేరు ఉండడం అనేది, మరియు ఇంకా ఆయన పైన పోటీ చేసినటువంటి రాఠోడ్ రమేష్ అదే ఎలక్షన్ ముందు ఒక నాలుగైదు రోజుల ముందు ఆయనకు యాక్సిడెంట్ అవ్వడం అలా అనేసి అయినా నేను అనుకుంటా twenty one percent Rathod Ramesh గారికి ఓటు వస్తే twenty six or twenty seven above మన సోయం బాపురావు గారికి ఓటు వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
ఓట్ల వ్యత్యాసం కూడా పెద్దగా ఏం లేదు.
ఉమ్.
అందుకోసం మనం కొంచెం ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగం కూడా బాగా పెరిగిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పైన కూడా బాగా, అంటే ఇప్పుడు ఎంపీ ఇక్కడ నుంచి గెలిచి ఇక్కడ డెవలప్మెంట్ చేసింది ఏం లేదు సోయం బాపురావు గారు.
ఉమ్. ఉమ్.
అందుకోసం ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మంచి ఆమె ఆమె టీచర్ వృత్తిని నిడిసబెట్టి మరీ రాజకీయంగా ఎదగాలని ఒకసారి వచ్చింది కాబట్టి తప్పకుండా ఆమెకు ఈ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ వస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఉమ్. ఉమ్. బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది ఇక్కడ?
బీఆర్ఎస్ పరిస్థితి ఇప్పుడైతే కోలుకునే స్థాయిలో బీఆర్ఎస్ లేదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తుండ్రు, టీఆర్ఎస్ వాళ్ళ ఆగడాలకు, వాళ్ళ దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా కార్యకర్తలు ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేసిండ్రో ఆ కార్యకర్తలు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఒక రెండు మూడు నెలలు కూడా వీళ్ళు ఓపిక పట్టగా ఇంకా కాంగ్రెస్లో చేరుతున్నారు.
ఉమ్.
ఇది చాలా దారుణమైన పరిస్థితి.
ఉమ్.
వాళ్ళు కాంగ్రెస్లో వచ్చినా కానీ వాళ్లకు కాంగ్రెస్లో సముచిత స్థానం ఉండదు, వాళ్ళ మాటలు ఎవరు నమ్మరు.
ఉమ్.
కొంచెం ప్లేస్ కావచ్చు కానీ బీఆర్ఎస్ పరిస్థితి అయితే పూర్తిగా ఇక్కడ తుడిచి పుట్టుకపోయింది.
సో హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో మరి మీ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ క్యాండిడేట్కి ఇంకా ప్రకటించలేదు. సో అక్కడ గెలిచే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ఎంఐఎం కాదని?
ఇప్పుడు ఎంఐఎం అయితే అక్కడ బలంగా ఉంది.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ అనుకోండి, వాళ్ళు నిరంతరం ప్రజలతోటి మమేకం అవ్వడం, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు పనిచేసే తీరు, వాళ్ళకైతే అక్కడ దోకా ఉండదు.
ఉమ్. ఉమ్.
కానీ కాంగ్రెస్ క్యాండిడేట్ని అంటే ఇప్పుడు కొంచెం అయోమయంలో ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
కానీ తప్పకుండా ఒక విషయం కొలుక్కి వస్తాయి, దానం నాగేందర్ అని చెప్పిండ్రు సికింద్రాబాద్ నుంచి.
ఉమ్.
అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయనకు రిజెక్ట్ చేస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి.
ఉమ్.
ఏది ఏమైనా హైదరాబాద్లో ఎలాగైతే మనం చూస్తున్నాం, ప్రభుత్వం ఏర్పాటు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాబట్టి ఈ కొన్ని నెలలలోనే కొన్ని ఒక రెండు మూడు మంచి నిర్ణయాలు తీసుకున్నది కాబట్టి తప్పకుండా ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి హైదరాబాద్ సిటీలో కూడా ప్లస్ అయ్యే అవకాశం నాకు ఉంది ఉంది.
ఉమ్. అవకాశం ఉందా? ఓకే అన్న, thank you thank you.
Thanks.